ఓకే, రేసు చెయ్యి. తోసుకోకండి. ఎక్కువసేపు ఉంటే వాళ్ళకి ఎక్కువ పుస్తకాలు వస్తాయి, ఆలోచించుకోండి. గమ్మున వెళ్ళిపోయే వాళ్ళకి ఒక పుస్తకమే. కూర్చోండి స్వామి. రైట్. టోకెన్ ఉన్న వాళ్ళు మాత్రమే. చాలా సంతోషంలో ఎక్కువగా పాల్గొన్నారు, ఈ ముగ్గురు కూడా పాల్గొన్నారు. సంతోషం అండి. తీసుకోండి. టోకెన్ ఇచ్చే ఏమన్నా లైన్లో అందరికీ పుస్తకాలు ఇస్తాను, ప్లీజ్. అందరికీ పుస్తకాలు ఇస్తాను.
జై శ్రీరామ్, జై గురుదేవ్ దత్త. మనం అమలాపురంలో హనుమాన్ చాలీసా పారాయణ చేసుకున్నాం. అది అత్యంత శోభాయమానంగా జరిగింది. అయోధ్యలో శ్రీరామ మందిర నిర్మాణం జరిగిన సందర్భంగా మనం ఒక పదకొండు కోట్ల రామనామ జపాన్ని పుస్తకాల రూపంలో వ్రాయించి దీనిని ఒక కార్యక్రమంగా రూపొందించుకుందాము అనే ఉద్దేశం చేతన ఇది ముందుగా విశ్వ హిందూ పరిషత్తు మన జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి అక్కిరెడ్డి సుబ్రహ్మణ్యం గారు వాళ్ళ విశ్వ హిందూ పరిషత్ తరఫున ప్రారంభం చేస్తే అది ముప్పై ఐదు కోట్ల నామజపాన్ని దాటి ఇంకా నూట ఎనిమిది కోట్ల వరకు కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి ఈనాడు కనిపిస్తూ ఉన్నది. ఇంతటి ఆధ్యాత్మిక శోభ, ఇంతటి ఆధ్యాత్మికత కనిపిస్తున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఇంత విజయవంతమైన సభ అవుతున్నందుకు గాను రేపు మే పన్నెండో తారీఖున హనుమత్ జయంతి సందర్భంగా అమలాపురంలో దీని హనుమాన్ చాలీసా మళ్ళీ గత సంవత్సరంలో ఏ విధంగా అయితే చేసుకున్నామో అంతకంటే కూడా దేదీప్యమానంగా జరుపుకోవాలి అనే ఉద్దేశంతో నూట ఎనిమిది కోట్ల రామనామాన్ని వ్రాయించటానికి పుస్తకాల పంపిణీ అనేది ఇవాళ సభలో జరిగింది. తర్వాత నూట ఎనిమిది కోట్లు పూర్తయిన తర్వాతన మే పన్నెండవ తారీఖున హనుమత్ జయంతి సందర్భంగా మనం అమలాపురంలో ఒక భారీ సభని నిర్వహించుకుని దాని తర్వాత ఈ నూట ఎనిమిది కోట్ల సంబంధించినటువంటి పుస్తకాలని స్తూప నిర్మాణం చేస్తామా లేక అయోధ్య పంపిస్తామా అనేటటువంటిది ఆనాడు నిర్ణయించుకోవటం అనేటటువంటిది ఉద్దేశం. దీనికి భక్తులైన అందరిలో ఉన్నటువంటి వాళ్ళలో వచ్చిన చైతన్యాన్ని చాలా సంతోషిస్తున్నాం. భక్తి మాత్రమే కాకుండా ధర్మ కర్మానుష్ఠానానికి మన కోనసీమ నిలబడుతున్నందుకు ప్రత్యేకంగా మేమంతా ఎంతో సంతోషిస్తున్నాం. ఈ భక్తులందరికీ కూడా శుభాలు కలగాలి, శ్రీరామచంద్ర ప్రభువుల వారి ఆశీర్వాదం కలగాలి, దత్త మహాప్రభువుల వారి ఆశీస్సులు కలగాలి అని చెప్పి మేము దత్తాత్రేయ స్వామిని, శ్రీరామచంద్ర ప్రభువుల వారిని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
భారత్ మాతాకి శుభం. మనం కూడా కొంతమేరకు ఆ ప్రభావంలోకి వెళ్తున్నామేమో అనిపిస్తూ ఉంటుంది. సృష్టికర్త వదిలేసి సృష్టిని పూజిస్తున్నారు మీరు లాంటివి చెప్తున్నారు. సృష్టికర్త అంటూ ఎవ్వరూ లేరు. సృష్టి సంభవించింది, సృష్టికి కారణకర్త ఉన్నారు తప్పించి కర్త ఎవరూ లేరు. అలాగా సంభవించాలని సంకల్పించి చేసినది ఏమీ లేదు. ఈసారి ఎప్పుడైనా కానీ దీని గురించి పూర్తి వివరంగా మాట్లాడుకుందాం. ఇప్పుడు మనకు అంత సమయం లేదు కాబట్టి. రాముడు అనేటటువంటి కోణము విష్ణులో ఆదిగా ఉన్నది. కృష్ణుడు అనేటటువంటి కోణము కూడా అనాదిగా రాము విష్ణువులో ఉన్నది. మన భూమికి ఎప్పుడు తెలుసు రాముడి గురించి అంటే త్రేతాయుగానికి తెలుసు, త్రేతాయుగం నుంచి తెలుసు. భగవంతుడు శాశ్వతుడు. ఒక ఏ తీర్మానం చేసింది భగవంతుడికి ప్రీతికరంగా జీవితాన్ని నడిపించుకోవడం సత్యం. అందుకే నాకు ఈ రాజులు అంటే ఇష్టం. మళ్ళీ అమ్మ సాష్టాంగ నమస్కారం చేస్తున్నాను. భగవంతుడికి ప్రీతికరంగా నడవడము అంటే ధర్మాన్ని. ఇంకొక ప్రశ్న ఏంటంటే, త్రేతాయుగానికే రాముడు తెలుసా? అంతకుముందు రాముడు తెలుసా తెలీదా? రాముడు ఏంటి అంటే ఆశ, ఇంకొకటి భయం, ఇంకొకటి అహంకారం. గుర్తుపెట్టేసి బలంగా గుర్తుపెట్టుకోండి. చిన్న విషయం తేలిగ్గా గుర్తుపెట్టుకోవచ్చు. ఆశ ఎక్కువ అవుతుంది ఎప్పుడు? పక్క వ్యక్తులతో పోల్చుకున్నప్పుడు. చిత్రం ఏంటంటే అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ అయ్యాడంటే మనం ఏం పోల్చుకోం, ఆయన కూడా మనకు తెలియదు. అదే మన వాడకట్లో మన రక్త సంబంధికుడు ఎవరైనా ఒక కొంచెం ఎదిగాడు అనుకోండి, అప్పుడు మనకి.